రైతు వ్యతిరేకులుగా రైతులను చంపే వాళ్ళుగా మీరు నిలబడతారు, చరిత్రలో ఉంటారని చెప్పేసి హెచ్చరిక చేస్తూ రాబోయే రెండు కార్యక్రమాలు కూడా రైతులు పెద్ద సంఖ్యలో రావాలని చెప్పేసి ప్రభుత్వాలు మెడలు వంచి ప్రభుత్వాలు రైతు సమస్యలను గుర్తించి మద్దతు ధర ఇచ్చేదాకా మనం పోరాటం కొనసాగించాలని చెప్పి మనం ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉంది. అట్లాగే మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలి. ఉమ్మడి రాష్ట్రాలకి ఖమ్మం సరిహద్దుల్లో ఉంది, ఖమ్మంలో పెద్ద మిర్చి మార్కెట్ ఉంది. కాబట్టి ఇక్కడ మిర్చి బోర్డు ఏర్పాటు చేస్తే మిగతా బోర్డులు లాగానే పసుపు బోర్డు లాగా లేదా పొగాకు బోర్డు లాగా రైతులకు కూడా ప్రాతినిధ్యం ఉంటుంది. రైతు ప్రతినిధులు దాంట్లో ఉంటారు, ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తారు, ప్రభుత్వ అధికారులు ఉంటారు. ఏ ధర నిర్ణయించాలని చెప్పేసి న్యాయబద్ధంగా నష్టపోకుండా మద్దతు ధరలు ఇచ్చే విధంగా బోర్డు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. మన జిల్లాలో ఎంపీగా గెలిపించిన ఐదు లక్షల మెజార్టీతో రఘురామరెడ్డి గారిని, ఆయన ఏం మాట్లాడటం లేదు, పార్లమెంటు పోతా ఉన్నాడు, అక్కడ ఏం చేస్తుందో తెలియటం లేదు. ఆయన డిమాండ్ చేస్తున్నా, అయ్యా రఘురామరెడ్డి గారు, మీరు కేంద్రంలో పార్లమెంట్ లో నోరిప్పాలి, మీరు ఖమ్మంలో ఖమ్మం జిల్లాలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయడం కోసం కూడా ఈ జిల్లా ఎంపీగా మీరు ఆ ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా ఆయన కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేసేదాకా, మిర్చి రైతుల సమస్యలు తీరేదాకా కూడా రాజీ పడబోం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు మెడలో ఉంచేదాకా పోరాడదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.